అత్తయ్య బాయ, ఇదేనా రావడం? రండి రండి.
అమ్మా నాన్న వచ్చారు.
ఇవన్నీ తినడానికే నాదే. అంత పెద్ద మాట ఎందుకు లేవే, తెస్తాను.
8 hours later.
ఇంకా మేము వెళ్ళేసి వస్తామమ్మా.
ఇంకా మళ్ళీ రావద్దు.
అంతలానే వెళ్ళాలా నాన్న?
కొంచెం పని ఉంది లేవే.
ఇదిగో నాన్న, ఈ 500 పెట్టుకో, మళ్ళా మేము వస్తామో రామో.
ఏం వద్దులే నాన్న.
రే, ఈ రోజు మటను, బాస్మతి రైస్, గోధుమ పిండి ప్యాకెట్ కి చాలా డబ్బులు అయ్యాయిరా. కనీసం ఆ 500 తీసుకోరా, నా మనసు ప్రశాంతంగా ఉంటుంది.
అమ్మా, నాన్న చూడే ఏమంటున్నాడో.
మీ కొడుకు బాగా చదువుతాడు, కానీ ఎదవలతో స్నేహం చేస్తున్నాడు, కొంచెం చూసుకోండి.
Okay sir.
ఇంటికి రారా, నీ పని చెప్తా.
మీ అబ్బాయి చదివేది అంతంత మాత్రమే, పైగా క్లాస్ రూమ్ లో వీడికి లవర్ ఉందని రూమర్స్ ఉన్నాయి, కొంచెం జాగ్రత్త.
మా కష్టం నువ్వు పడొద్దని చదివిపిస్తే నువ్వు ఇలా చేస్తావా? ఇంటికి రారా, గొడ్డు కారం పెడతాను, అప్పుడు తెలుస్తుంది చదువు విలువ.
వీడేనమ్మా వరస్ట్ స్టూడెంట్ క్లాస్ లో. అమ్మాయిలు నేర్పిస్తాడు, క్లాస్ మొత్తం చిందర బందర చేస్తాడు. మేం వీడికి చదువు చెప్పలేం, ఇంటికి తీసుకెళ్ళండి. కొట్టద్దమ్మా. అవునమ్మా. దొంగ నా కొడకల్లారా, సావు కొట్టిన తర్వాత ఆపండి అంటారా? నమస్కారం మేడం, నా పేరు శ్రీకాంత్, నేను లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మాట్లాడుతున్నాను.
చెప్పు.
మేడం, నేను మాట్లాడేది మంగమ్మ గారితోనేనా?
కాదు.
ఒక్క నిమిషం మేడం, నేను కరెక్ట్ మొబైల్ నెంబర్ కి కాల్ చేశాను.
అయితే నేనే మంగమ్మని.
ముసల్ది సతాయిస్తుందిరా. మేడం, మీరు లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకోండి, దీనివల్ల మీకు చాలా ఉపయోగాలు ఉన్నాయి.
అవునా? ఏంటివి?
ఏంటంటే మేడం, మీరు 10,000 డబ్బులు కట్టారనుకోండి, మీరు చనిపోయిన తర్వాత మీకు 11 లక్షల డబ్బులు వస్తాయి.
నీ జీతం ఎంత?
<laughs> 20,000 మేడం.
నా పేరు మీద ఒక పాలసీ తీసుకో, నేను చనిపోయిన తర్వాత డబ్బులు వస్తాయి కదా, అవి నువ్వే తీసుకో.
అబ్బా, ముసలి తినేస్తుందిరా. అలా కాదు మేడం, డబ్బులు మీరు లేదా మీ పిల్లలు కడితే చనిపోయిన తర్వాత ఆ డబ్బులు మళ్ళీ మీకే వస్తాయి.
నేను చనిపోయిన తర్వాత డబ్బులు ఎవరికో వస్తాయంటే నేనెందుకు కడతాను పాలసీ? ఫోన్ పెట్టరా నాదంతా. అత్తయ్య, కాఫీ.
ఏయ్,
టిఫిన్ రెడీ చేశాను.
ఇది కళా నిజమా? నిజమే.
అత్తయ్య, ఈ బజ్జీలు తినండి. ఏం సీరియల్ చూద్దాం? మీరు ఏది పెడితే అదే చూస్తాను.
ఓయ్ నాన్న, అత్త కోడలు చూసావా ఎంత సంతోషంగా ఉన్నారో?
అవునరా, నిజమే.
నాకు తెలుసు నాన్న, రోజు గొడవ పడే వీళ్ళు ఏదో ఒక రోజు కలిసిపోతారు అని.
సరే సరేలేరా.
నాకు తెలుసు నాన్న కలిసిపోతారని.
సరే సరేలేరా.
నాకు తెలుసు నాన్న కలిసిపోతారని. ఆ? వీళ్ళు జీవితాంతం ఇలా కొట్టుకుంటూనే ఉంటారు. వీళ్ళు కలిసిపోతారనుకోవడం నా బుద్ధి తక్కువ.
A plus B whole square.
అదే మా ఇంటి దగ్గర ఇలా జరుగుతుంది.
ఇంకేంట్రా మా విశేషాలు?
నువ్వే చెప్పాలి మామా.
రే మావా, సార్ చూస్తున్నారా?
చూడట్లేదులే.
A plus B equals to A square plus.
ఇంకేంట్రా?
నువ్వే చెప్పాలరా.
రే మావా, మళ్ళీ చూస్తున్నారా?
రే, ఈసారి అల్లరి చేశారంటే అందరికి పనిష్మెంట్ ఇస్తాను. ఈయనేం చేస్తానులే.
A plus B whole square equals to A square plus B square plus 2ab.
అరే మావా, వచ్చే నెల మా అన్నది పెళ్లిరా.
అవునారా?
రే, అందరు చేతులు పైకెత్తండి రా.
రే మామా, పెళ్లికి భోజనాలు ఏం పెడుతున్నారా?
అది
మీకు కొంచెమైనా పొత్తుందారా?
ఏమే బయటికి వెళ్ళేసి వస్తానా?
అమ్మా, నేను వెళ్తాను. నువ్వు వెళ్ళి ఏం చేస్తావురా? ప్లీజ్ అమ్మా, అర్థం చేసుకో. ఏమండి, వీడిని కూడా తీసుకెళ్ళండి మీతో పాటు.
వాడెందుకు లేవే నాతో పాటు? ముందే బయట ఎండగా ఉంది.
అమ్మా, అయితే ఎంత పెడితే నాన్న ఎందుకు వెళ్తున్నాడు బయటికి? కరెక్టేనా? ఏమండి?
నువ్వు పెద్ద దొంగ నా కొడుకు లెక్కున్నావురా. మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళాలంటే ఏదోలా ఉందిరా.
మాకు కూడా సార్.
సారు వెళ్తుంటే ఏదో కోల్పోయినట్టు ఉంది.
అబ్బో,
ఎవడికి వాడు ఇరగదీస్తున్నాడు. మనము ఏదో ఒకటి చేద్దాం. సార్, మీరు వెళ్తుంటే చాలా బాధగా ఉంది సార్ మా అందరికీ.
వాయమ్మో.
ఏరా దొంగ నా కొడకల్లారా. ఆ?